అకాల వర్షాలు రైతులకు శాపంగా పరిణమించాయి. ఆరుగాలం కష్టపడి పండించిన పంటను కళ్ల ముందే తడిసి ముద్దు చేస్తున్నాయి. ఇప్పటికే సాగునీరు లేక నష్టపోయిన రైతులకు ఇప్పుడు అకాల వర్షాలు మూలిగే నక్కపై తాటిపండు పడ్డ చందంగా మారాయి. పెద్దపల్లి జిల్లా మంథని, కమాన్పూర్, ముత్తారం, రామగిరి మండలాల వ్యాప్తంగా కురిసిన అకాల వర్షానికి కొనుగోలు కేంద్రాల్లో ఆరబోసిన ధాన్యం తడిసి ముద్దైంది. ఒక్కసారిగా ఆకాశం మబ్బులు కమ్మి వర్షం కురవడంతో రైతులు తమ ధాన్యాన్ని కాపాడుకునే సమయం కూడా లేకుండా పోయింది. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ కొనుగోలు కేంద్రాలకు ధాన్యం తీసుకొచ్చి రోజులు గడుస్తున్నా కూడా కొనుగోలులో జాప్యం జరుగుతుందన్నారు. ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. తడిసిన ప్రతి గింజను తరుగు లేకుండా ప్రభుత్వం మద్దతు ధర కల్పించి తమను ఆదుకోవాలని రైతులు విజ్ఞప్తి చేశారు.
మేము 3 ఎకరాల పొలం వేసినాము. మేము ఇక్కడ తీసుకొచ్చి 15 రోజులు అవుతున్నది. వీళ్ళ అలసత్వంతో లేట్ అవుతున్నది, కాంటాలు త్వరగా జరగడం లేదు. దాంతో అట్టుగా ఈ అకాల వర్షానికి వరి ధాన్యం మొత్తం తడిచిపోయింది. ఈ ధాన్యాన్ని, తడిసిన ధాన్యాన్ని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలి. రంగుమంట ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసి ఆదుకోవాలి. ఈ తడిసిన ధాన్యాన్ని కూడా నష్టపరిహారం కట్టివ్వాలని మేము కోరుకుంటున్నాము. 4 ఎకరాలు పండించినాము. ఇది కష్టపడి పండించినాము. ఈసారి నీళ్ళు లేక కూడా రాక చాలా కష్టపడి పండించినాము. ఈ కష్టపడి పండించిన దానికి ఇప్పటికి మార్కెట్కి వచ్చినాక కూడా ఇలా అలసత్వంతో మాకు ఈ విధంగా నష్టం జరిగినది. అకాల వర్షంతో నష్టపోయినాము.